పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉంటాం కదా, సాయంత్రం భోజనం చేస్తాం కదా ఈ కార్తీక మాసంలో గాని, అలాగే పండుగలు పబ్బాలు అప్పుడు ఉపవాసం ఉంటే మరి పగలు పొద్దున్నుంచి భోజనం మానేస్తే పగలు పళ్ళు తీసుకోవచ్చా, అల్పాహారం తీసుకోవచ్చా అని అడుగుతున్నారు. శరీర స్థితి మీరు ఉండగలను అని అనుకుంటే చక్కగా ఉండండి, ఉండలేము అని అనుకున్నారనుకోండి పళ్ళు తీసుకోండి. పళ్ళు తీసుకుని కూడా మేము ఉండలేము అని అనుకున్నారనుకోండి అల్పాహారం తీసుకోండి. అల్పాహారం తీసుకుని కూడా మేము ఉండలేము అని అనుకున్నారనుకోండి భోజనం చేయండి. ఉపవాసము అంటే భగవంతుడికి దగ్గరగా ఉండడం కూడా. అలాగే మన మీద మనకి నియంత్రణ ఉందా లేదా, మనం నిగ్రహంగా ఉండగలమా లేదా అని ఈ పరీక్ష, నిగ్రహంగా ఉండగలమా లేదా అనే పరీక్ష మన ఆరోగ్యాన్ని దెబ్బతీసే విధంగా ఉండకూడదు. కాబట్టి మీరు ఉండగలిగితే చక్కగా ఉండండి, ఉండలేకపోతే చక్కగా పళ్ళు తీసుకోవచ్చు, తప్పేమీ లేదు. మీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకుంటూ భగవంతుడు సేవ చేసుకోండి. మనం భగవంతుడు సేవ చేయాలి అన్నా, భగవంతుడిని పూజించాలి అన్నా, రేపొద్దున్నేదో పుణ్యక్షేత్రాలకి వెళ్ళాలి అన్నా మనం కూడా ఆరోగ్యంగా ఉండాలి కదా. కాబట్టి మీ శారీరక స్థితి ఉండగలిగితే ఉండండి, లేదు అంటే మీరు పళ్ళు తిన్నా నష్టమేమీ లేదు.